Jayalalitha కి శోభన్ బాబుకి మధ్య కూతురుంది అని అంటారు. అది నిజమేనా?
చాలా న్యూస్ కూడా పేపర్లలో వచ్చింది, వాళ్ళకి కూతురు ఉందని. ఇప్పుడు మాటి మాటికి జయలలిత చీఫ్ మినిస్టర్ అయినప్పుడు పొలిటికల్ పార్టీలో ఎంటర్ అయ్యి ఎంజీఆర్తో చనువుగా ఉన్నప్పుడు అప్పుడు ఏమైందంటే ఈ ఇంటిమసి అప్పటికే కూతురు ఉందని ప్రచారం జరిగిపోయింది, ఉంది కూడా. ఆ కూతురు కూడా చాలాసార్లు కంటెస్ట్ కూడా చేసింది, అడిగింది కూడా, నేను జయలలిత కూతుర్ని, నేను హైదరాబాద్లో హాస్టల్లో పెట్టారు. Jayalalitha కి మారేడుపల్లిలోనూ ఇంకో వేరే చోట ఉన్న ఇల్లు, అక్కడ ఉన్న పెరుగుతున్నా. Shoban Babu గారికి ఏమైందంటే వాడి వైఫ్, ముగ్గురు పిల్లలు, కొడుకు ఉన్నారు. ఎంజీఆర్తోని పొలిటికల్ పార్టీ పెట్టిన తర్వాత ఆల్ ఇండియా అన్నా డిఎంకే పార్టీ పెట్టిన తర్వాత ఎంజీఆర్తోనే ఇంటిమసీగా ఉండేది జయలలిత. ఎమ్మెల్యే కింద ఉండేది, ఎంపీ కింద కూడా చేసింది, పబ్లిసిటీ ఇన్ఛార్జ్ కింద ఢిల్లీలో కూడా ఉన్నది. అప్పుడు ఎంజీ రామచంద్ర ఆయన చెప్పారు Jayalalitha కి, మీరు నా విన్నా చాలాసార్లు మీకు Shoban Babu గారికి చాలా ఇంటిమసీ ఉంది, అది వద్దు, నాకు ఇష్టం లేదు, మీరు ఇష్టం లేదు, మీరు పొలిటికల్ ఫీల్డ్లో నాతోని ఈ పొలిటికల్గా ఉంటాను అంటే you should stop intimacy. అప్పుడు అని అంటే జయలలిత అర్థం చేసుకుని, నాకు Shoban Babu కూడా చాలామంది చెప్పారు, Shoban Babu పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఇంకా ఆయనతో ఎందుకు అని చెప్పి.
అంటే ఆయనకు పెళ్ళైంది, ఈవిడకి పెళ్లి కాలేదా?
ఈవిడ పెళ్లి కాలే.
పెళ్లి కాకుండానే సంబంధం పెట్టుకున్నారు.
అట్లా ఆయన సపరేట్ అయిపోయాడు. సర్లే చెప్పారు, ఇంటిమసీ ఉన్నప్పుడు ఉంది, ఇప్పుడు తర్వాత లేదు.